సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ జూన్ 4వ తేదీన వెలువడనున్నాయి. ఈ సందర్భంగా చాలా మంది విశ్లేషకులు ఎంతో మంది అంచనాలు వేసి ధీమా తెలియజేయటమే కాకుండా నమ్మకాలు, జోస్యాలు సైతం ఆంధ్రప్రదేశ్ ఫలితాలపైన విపరీతంగా చర్చ నడిపిస్తున్నారు. ఈ సమయంలోనే మిగతా వారితో పోలిస్తే వైసీపీ పార్టీ ధీమా మరింత పీక్స్లో ఉందని పరిశీలకులు తెలియజేస్తున్నారు. ఈ విషయాన్ని పరిశీలకులు కూడా ఒప్పుకుంటున్నారు. ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసినప్పటి నుంచి రాబోయే ఫలితాలపైన తీవ్ర ఉత్కంఠత సైతం మొదలైంది. అయితే పోలింగ్ రోజు తెరపైకి వచ్చిన కొన్ని కీలక పరిణామాలు వైసీపీ పార్టీ గెలుపుకు సంకేతమన్నట్లుగా విశ్లేషకులు తెలియజేస్తున్నారు. ఇందులో భాగంగా పోలింగ్ రోజు ఉదయాన్నే అత్యధిక సంఖ్యలో వృద్ధులు, మహిళలు సైతం పోలింగ్ బూత్ వద్ద క్యూ కట్టారని తెలుస్తోంది. అయితే ఇదంతా ప్రభుత్వ వ్యతిరేక ఓటు అని పలువురు భ్రమపడినా మరికొంతమంది ఇది జగన్ కోసమనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. అందుకే వైసీపీ అంత ధీమాతో ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. పైగా వైసీపీకి వ్యతిరేక వర్గంగా ముద్రపడిన మీడియాలో వచ్చిన కొన్ని కథనాలు కూడా అందుకు బలాన్ని చేకూరుస్తున్నాయి. అందుకే వైసీపీ ప్రభుత్వమే కొలువుదీరబోతుంది అనే వార్తలు వినిపిస్తున్నాయి. గత 2 వారాలుగా వినిపిస్తున్న విశ్లేషకులు కూడా ఈ విషయాన్నే కన్ఫర్మ్ చేస్తున్నారు. 2019 ఎన్నికల సమయంలో ఇచ్చిన మేనిఫెస్టో సుమారుగా 95% పైగా హామీలు అమలు చేశామని ఈ విషయాన్ని జగన్ ప్రజల్లోకి చాలా బలంగా తీసుకువెళ్లారు. అయితే ఈ విషయాలను ప్రజలు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని మరీ జగన్ని నమ్మారని, ఈ స్థాయిలో పాజిటివ్ పాలిటిక్స్ చేయటం సరికొత్త పరిణామాలకి దారితీస్తోంది అంటూ విశ్లేషకులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా జగన్ చెప్పాడంటే చేస్తాడనే పేరు కూడా వినిపించింది. మరి విశ్లేషకుల మాట నిజమవుతాయో లేదో 4వ తేదీన తెలుస్తుంది.